నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. ఇంతవరకు తన అందం, అభినయంతో తెలుగు ప్రేక్షకులతో పాటు ఇండియా వైజ్ గా ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్న తమన్నా మెయిన్ బజ్ గా వస్తున్న సినిమా ఓదెల. అయితే ఇప్పటి వరకు సస్పెన్స్ థ్రిల్లర్స్, పవర్ఫుల్ సినిమాలు చేసినప్పటికీ మంచి మహిమలు ఉన్న ఒక శక్తివంతమైన స్త్రీగా, పవర్ఫుల్ ఉమెన్ గా ఇప్పుడు ఓదెల సినిమాలో తమన్నా నటిస్తుంది. ఈ బజ్ తోటే సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి. అయితే ఎక్స్పెక్టేషన్స్ కు తగ్గట్టుగానే సినిమా ఉందా లేదా, అసలు సినిమా ఎలా ఉంది రివ్యూ చెప్పడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రచయిత, జర్నలిస్ట్ మహర్షి గారు. ఆలస్యం చేయకుండా మాట్లాడదాం. నమస్కారం మహర్షి గారు.
నమస్తే అమ్మా.
సార్, బజ్ అయితే బాగానే క్రియేట్ అయింది తమన్నా అనగానే. పైగా కొంచెం ఇప్పుడంతా ట్రెండ్ నడుస్తుంది కదా, దేవుళ్ళు, దయ్యాలు, ఆత్మలు, థ్రిల్లర్స్ చుట్టూ. సినిమా ఎలా ఉంది సార్?
సినిమా అంచనాలు తగినట్టుగా ఏమి లేదు. ఎందుకు లేదంటే అది ఆ సినిమా చూస్తున్నంతసేపు మనకేదో అరుంధతి 2నో లేకపోతే ఈ మధ్య వచ్చిన బాలకృష్ణ గారి సినిమా అఖండానో ఇవన్నీ, అంటే ఒక సినిమా చూస్తున్నప్పుడు మనకు అమ్మోరో అరుంధతి ఇట్లా గుర్తు రాకూడదు. గుర్తొస్తే ఏమైపోతుందంటే మనకు ఆ వరల్డ్ అయితే ఎక్కడో చూసిన సన్నివేశంలా కనిపిస్తుంది. మీరు అన్నట్టు తమన్నా ఆమె వరకు చాలా బాగా చేశారు. అంటే ఎంత గొప్ప నటి అయినప్పటికీ ఆ కథలో ఇది లేదు, ఎలివేషన్ లేదనుకోండి. ఎలివేషన్ లేకపోతే ఆమె మాత్రం ఏం చేస్తారు? ఆమె వరకు ఏదో కొత్త నాగసాధు అంటారు, శివశక్తి ఇలా కొంచెం ఆ గాంభీర్యము ఇవన్నీ చేశారు. కానీ ఆ క్యారెక్టర్లోనే ఆ ఎలివేషన్, అఖండాలో బాలకృష్ణ గారిని చూసి వచ్చినంతసేపు మనకు ఆ క్యారెక్టర్ వచ్చినంతసేపు మనకు ఏదో గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి.
అవును.
ఏంట్రా ఇట్లా ఉంది క్యారెక్టర్, నా క్యారెక్టర్ డిజైనింగ్ అలా ఉంది. ఇక్కడ పొరపాటు ఏం జరిగిందంటే ఈ క్యారెక్టర్ డిజైనింగ్లోనే లోపం ఉంది.
ఓకే.
ఓదెల రైల్వే స్టేషన్ అనేది పార్ట్ 1. అది నిజానికి అది కూడా గొప్ప సినిమా ఏం కాదు, బట్ ఓకే ఓటీటీలో ఓకే. ఏమిటి అది అంటే ఒక సైకో కిల్లరు ఆ ఓదెల అనే ఊర్లో పెళ్ళయిన అమ్మాయిల్ని, కొత్త వధువుల్ని, పెళ్లి కూతుళ్ళని చంపుతూ ఉంటాడు, రేప్ చేసి మర్డర్ చేస్తూ ఉంటాడు.
చంపుతుంటాడు.
దీని మీద ఒక ఐపీఎస్ అధికారి ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటాడు. ఫైనల్గా రకరకాల వ్యక్తుల్ని అనుమానిస్తూ కథలో ట్విస్టులు ఉంటాయి కదా. మామూలు క్రైమ్ సిరీస్లో, క్రైమ్ కథల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే హంతకుడు ఎవరో మనం ప్రిడిక్ట్ చేయలేక రకరకాలుగా ట్విస్టులు ఇస్తూ ఉంటారు.
కూర్చోబెడుతుంది ఆడియన్స్.
వీడంతకుడు వీడంతకుడు అన్నట్టు ఇస్తూ ఉంటారు.
అవును.
ఫైనల్గా ఏమిటంటే ఆ సినిమాలో ఉన్న మ్యాజిక్ ఏంటంటే ఆ అమ్మాయి హంతకుడు ఎవరో కాదు, తన భర్తే అని కనిపెడుతుంది. హెబ్బా పటేల్ చేశారు అది.
అవును.
కనిపెట్టిన తర్వాత అతన్ని చంపేస్తుంది. ఆ సినిమా ఫస్ట్ సీన్ ఏమిటంటే ఆ హంతకుడి తలతో ఆమె పోలీస్ స్టేషన్కి రావడం ఫస్ట్ సీన్, అంటే హుక్ అనమాట.
ఫస్ట్.
అది వీళ్ళు కూడా ఏం చేశారంటే సేమ్ హుక్ అదే ప్లే చేశారు. ఒక 10 ఏళ్ల పాప ఒక లేడీ తలను తీసుకుని పోలీస్ స్టేషన్కి రావడంతో ఈ కథ కూడా స్టార్ట్ అవుతుంది.
సరే, ఇదేదో సేమ్ అలాగే ఉంది కదా, ఇదేదో ఇంట్రెస్టింగ్ అని అనుకుంటాం మనం. అనుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇది అదేమో క్రైమ్ ఇన్వెస్టిగేషన్, దాంట్లో మీకు ఫ్యాంటసీస్, దుష్టశక్తి, ఆత్మ, పరమాత్మ ఇవేమి లేవు.
ఆత్మలు ఇవి లేవు.
ఇదేమో పూర్తిగా దానికి భిన్నం. కథకు అదే అదే కానీ పార్ట్ 1 కంటిన్యూషనే కానీ, పార్ట్ 1 కంటిన్యూషన్ ఏమిటంటే తల నరికిన చనిపోయిన శవాన్ని పార్ట్ 2లో పాతి పెట్టడం అనే దగ్గర కథ మొదలవుతుంది. నేనేమి స్పాయిలర్ చేయడం లేదు, దాంట్లో ఉన్నదే చెప్తున్నా. ఫస్ట్ మీ బిగినింగే ఇది, బిగినింగే కాబట్టి స్పాయిలర్ ఏమి ఉండదు కదా. ఇతనికి ఏం చెప్తారంటే ఆ పూజారి, వీడు నార్మల్గా వీడు ఆత్మశాంతి కలగకూడదు, వీడు మన ఊర్లో ఆడపిల్లలందరినీ ఇలా హింసించాడు కాబట్టి వీడికి ఏదో సమాధి శిక్ష వేద్దాం మనం అనేసి ఆ వాడికి సరైన అంత్యక్రియలు సరిగా జరపకుండా భూమిలో పాతి పెడితే వాడు ఒక ఆత్మగా మారి రకరకాల వ్యక్తుల్ని ఆవహిస్తూ మళ్ళీ ఆ ఊర్లో పెళ్ళైన కొత్త ఆడపిల్లల్ని చంపుతూ ఉంటాడు. అంటే వాడు సైకో కిల్లరు గతంలో, ఇప్పుడు ఆత్మగా మారి అదే పని చేస్తూ ఉంటాడు. సరే, ఈ ఊరికి పట్టిన పీడ వదిల్చాలంటే ఏం చెయ్యాలి అంటే భైరవి అని ఒక నాగసాధువు, అంటే అఘోరి, అంటే అఘోరి కూడా కాదు, ఈ ఎక్కువ కాలం సాధన చేసి నాగసాధువులాగా మారిపోయిన ఒక మహిళ, ఒక స్త్రీ. ఎందుకంటే అమ్మాయికి చిన్నప్పటి నుంచి ఈశ్వరుడు అంటే ప్రేమ, వాళ్ళ ఇంట్లో బామ్మ ఉంటుంది, ఆమె భక్తురాలు, ఇలా ఆమె ఎక్కడో తపస్సు చేసుకుంటూ ఉంటుంది, సాధన చేస్తూ. ఈమె ఎవరో కాదు, ఈ భైరవి మన ఊరి అమ్మాయి. ఈ అమ్మాయి వస్తే తప్ప ఈ ఆత్మ నుంచి మనల్ని కాపాడే వాళ్ళు లేరు అనేది కన్క్లూజన్. అప్పుడు ఆ భైరవి తమన్నా వస్తుంది అనమాట. తమన్నా వచ్చే వరకు కొంత స్లోగా ఉన్నా ఆమె వచ్చే ఆమె బిగినింగ్ సీన్లు, ఆమె ఇంట్రో సీన్లు ఇవన్నీ కూడా మనకు ఆసక్తి కలిగిస్తాయి.
ఓకే.
ఎందుకంటే ఇక మీదట అంటే బాలకృష్ణ అఖండాలో వస్తే ఎలాగైతే కథ మారిపోతుందో అలాగే ఇక కథ మారిపోతుంది, ఇక వేరే లెవెల్లో ఉంటుంది సెకండ్ హాఫ్ అని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రాబ్లం ఏంటంటే సెకండ్ హాఫే ప్రాబ్లం.
ఓకే, అంటే ఏం లాగ్ ఉంది అసలు? మైనస్ ఏంటి సార్?
అంటే ఎప్పుడు కూడా కాన్ఫ్లిక్ట్ ఉందనుకోండి, ఒకటి అరుంధతిలో బలమైన విలన్ ఉంటాడు, అనుష్క ఉంటుంది కాబట్టి ఆ యాక్టర్ల లెవెల్ మీద నడుస్తుంది ఆ కథ. దానికి తోడు ఈమె ఒక రకమైన ఎత్తుగడతో వస్తే వాడు ఇంకో రకమైన ఎత్తుగడతో వస్తే ఇద్దరి మధ్య యాక్షన్ నడుస్తూ ఉంటుంది. అఖండాలో ఏమిటంటే ఒక అఘోరి నాగసాధువుగా ఉన్నతను మామూలు జీవితం లేకొస్తే వాడికి చట్టం తెలీదు, ఏమీ తెలీదు, వాడు అన్యాయాన్ని సహించడు. ఇది కథ. ఇక్కడ ఏమిటంటే తన ఊరిని కాపాడుకోవడం కోసము ఒక ఆత్మ నుంచి తన ఊరిని రక్షించుకోవడానికి వచ్చిన అమ్మాయి అతనితో భారీ ఎత్తున సంఘర్షణ పడుతూ వాళ్ళిద్దరి మధ్య నెక్స్ట్ లెవెల్ యాక్షన్ సీన్లు ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ సినిమా పండుండేది. బాలకృష్ణ లాగా కనుక ఎలివేషన్స్ ఆ కథలో రాసుకుని ఉంటే, రైటింగ్ is the problem అది. ఎందుకంటే సంపత్ నంది గారని ఆయనే మొత్తం మోసారు దాన్ని. ఎందుకంటే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వ పర్యవేక్షణ, మాటలు అన్నీ ఆయనే.
రైటింగ్లోనే ప్రాబ్లం ఉంది.
ఓకే.
అంటే వాళ్ళిద్దరి మధ్య విలన్కి హీరో అంటే, హీరో అంటే తమన్నానే కదా, హీరోకి విలన్కి మధ్య డైలాగులు నడవకూడదు. మేము ఏ సినిమా చూడడానికి వచ్చాము? మేము మీకు డబ్బులు ఇచ్చి భయపడడానికి వచ్చాము.
<laughs>
హర్రర్ సినిమాలు ఎందుకు చూస్తారు ఎవరైనా? మనం డబ్బులు ఇచ్చి భయపడడానికి. అంటే అమ్మో ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది బాబోయ్ అన్నట్టుగా చూస్తుంటాం కదా. ఏమీ జరగలేదు, మనల్ని భయపెట్టాలి కదా. గ్రాఫిక్స్ చేస్తారో ఇంకోటి చేస్తారో ఇంకోటి చేస్తారో, మనం ఆల్రెడీ మేము ఎక్కడో చూసేసిన సన్నివేశాలన్నీ మా కళ్ళ ముందు కనబడితే మేము ఎందుకు భయపడతాము? మేము భయపడాలంటే మీ కథలోనే అన్ని ట్విస్టులు ఉండాలి, మేము ఆశ్చర్యపోయే అన్ని ట్విస్టులు ఉండాలి, లేదా మీ వాళ్ళిద్దరి మధ్య అంత తీవ్రమైన సంఘర్షణ యాక్షన్ ఉండాలి. ఇక్కడ ఏమిటంటే తమన్నాని తీసుకున్నారు కానీ అక్కడ వశిష్ఠ సింహానే బాగానే చేశాడు కానీ బ్యాలెన్స్ కుదరలే. మళ్ళీ ఆ రేంజ్ నటుడు ఉండింటే ఏమైనా లేచి ఉండేది సినిమా. అక్కడ ఆయన ఎంత బాగా చేసినా కూడా ఆయన ఎవరు పెద్దగా పరిచయం లేకపోయేసరికి, అంటే నటులు చుట్టూ ప్యాడింగ్ ఉండాలి కదా.
ఓకే.
మురళీ శర్మ, శ్రీకాంత్ అయ్యంగారు వీళ్ళు ఉన్నారు కానీ మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళు ఏమి అంత నటించే అవకాశం లేదు. అంటే కథలో అనేక మలుపులు, ట్విస్టులు, యాక్షన్ సన్నివేశాలు ఉండి ఉంటే ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ ఉండేది. బహుశా ఈ జానర్ నచ్చే ప్రేక్షకులు కూడా ఉంటారు కాబట్టి, పైగా ఇప్పుడంతా కూడా ఏమిటంటే మనకి హిందీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది. మనం ఎంతసేపు మనం హిందీ మార్కెట్ని క్యాప్చర్ చేయాలనే ఆలోచన ఉంది మనకు. ఇప్పుడు స్త్రీ పార్ట్ 1, పార్ట్ 2 కానీ, ముంజా కానీ, ఇవన్నీ దయ్యాలతో కూడుకున్న సినిమాలే. ఇవన్నీ కూడా వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి అందనంత కలెక్షన్లు తెచ్చాయి.
అవును
వాళ్ళు కూడా ఊహించలే కోట్లు కోట్లు కురిపిస్తాయి. ఇప్పుడు ఏమిటంటే కాంతారా తర్వాత ఇంతకుముందు మీరు చెప్పినట్టు మైథాలజీని మిక్స్ చేయడం అనేది ఒక పద్ధతి.
అవును
ఏ కథలేకైనా ఏదో ఒక పురాణము, శివుడు ఇంకొకరినో ఇంకొకరినో తెచ్చి మిక్స్ చేసి ఇలా దాన్ని ఆ కథను నడపడం.
అవును.
ఈ మిక్సింగ్ జరిగింది కానీ ప్రాపర్గా జరగలేదు. ఫ్యాంటసీని మీరు, ఫ్యాంటసీ అంటే ఏమిటి, దిగ్భ్రాంతి కలిగించేలా ప్రేక్షకుని కూర్చోబెట్టడం, అది మిస్ అయింది.
ఒక షాకింగ్ అదే మిస్ అయింది అంటారు మెయిన్. ఓకే ఓకే
షాకింగ్ మిస్ అయిపోయింది సినిమాలో. షాకింగ్ మిస్ అయ్యేసరికి ఏముంది, ఇట్లా సినిమాలు చాలా చూసాం కదా మనం.
ఓకే. యాక్షన్ పరంగా ఎవరిది ఎలా ఉంది సార్?
యాక్షన్ చేసేదానికి ఏమి లేదు, ఒక తమన్నాకే ఉంది చాయిస్. ఇప్పుడు హెబ్బా పటేల్ ఉన్నా కూడా గెస్ట్ ఆర్టిస్ట్.
ఓకే.
ఇక మిగిలింది అతను ప్రొటాగనిస్ట్ ఉన్నాడు కదా వశిష్ఠ సింహ, అతను కొంత బాగానే చేశాడు. ఆయన ఆత్మ కాబట్టి సగం సేపు కనిపిస్తాడు, సగం సేపు పొగ కనిపిస్తుంది కాబట్టి పొగను బాగా నటించిందని మనం చెప్పలేం కదా.
ఓకే.
కాబట్టి గ్రాఫిక్స్ కొన్ని చోట్ల బాగున్నాయి, కొన్ని చోట్ల బాగాలేదు. Photography okay. Kantara music director అజనీష్నే తీసుకున్నారు. ఆయన ఏమిటో మరి కాంతారాకు అంత అద్భుతమైన సంగీతం ఇచ్చిన అతను చాలా సినిమాల్లో చేశాడు కదా, ఎక్కడ మనకి ఇంప్రెసివ్గా ఏదో మంచి పాట కానీ మంచి బీజిఎం కానీ లేదు దీంట్లో. ఓకే, హర్రర్ సినిమాలకు మెయిన్ కావాల్సింది ఏంటంటే బీజిఎం బాగుండాలి.
అవును, ఆర్ఆర్ బాగుంది.
సౌండ్ క్రియేషన్తోనే మీరు కొంచెం ఫీల్ కావాలి హర్రర్ని, అది కూడా పెద్దగా ఉన్నట్టు కనపడదు.
ఓకే,
కాబట్టి ఓకే, జస్ట్ ఓకే, మరీ తీసిపారేసేది కాదు. అలాగని ఏదో హర్రర్ జానర్ నచ్చే ప్రేక్షకులు, ఆ జానర్ని ఇష్టపడే వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, కాబట్టి ఏం చూడొచ్చు.
వన్ టైం చూడొచ్చు. రేటింగ్ ఎంత ఇస్తారు సార్ ఫైనల్గా?
2.25.
2.25. Okay, thank you so much sir.
Thank you.